కాశీనాథుని విశ్వనాథ్ అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ కె విశ్వనాథ్ అంటే మాత్రం ఎవరైనా సరే టక్కున గుర్తుపడతారు. ఆయన తెలుగు సంస్కృతికి వెండితెర రూపమిచ్చారు. మారిపోతున్న ఆచారాలు, సంప్రదాయాలు విశ్వనాథ్ సినిమా టైటిల్స్ నుంచే కనిపిస్తాయి. ఆయన సినిమాలో ప్రతి మాట నిండుగా ఉంటుంది. ప్రతి క్యారెక్టర్ కు ఒక బాధ్యత, జీవితం, కష్టం, సుఖం, అంతెందుకు బయట ఎలా ఉంటారో ఒక నిండి జీవిత రూపాన్ని పాత్రకిస్తారు విశ్వనాథ్ గారు. అంతటి మేటి సినిమాలు తీశారు కాబట్టి ఆయనకు దాదాసాహెబ్ ఫాల్కేతో పాటు పద్మశ్రీ కూడా దక్కింది. విశ్వనాథ్ ఏ సినిమా తీసినా సరే విలువలే ఆయన కథకు కొలమానం. అంతటి మేటి దర్శకుడు తెలుగు వ్యక్తం కావటం మనందరి అదృష్టం అంటే ఆశ్చర్యం కాదు. కె విశ్వనాథ్ ఫిబ్రవరి 19, 1930లో జన్మించారు. ఆయనది గుంటూరు జిల్లా రేపల్లె. చిన్నప్పటి నుంచి ఆయనకు నాటకాలు, సినిమాలు, సాహిత్యం అంటే చాలా ఇష్టం. ఇంటర్మీడియట్ గుంటూరు హిందూ కాలేజీలో చదువుకున్నారు. బిఎస్సి ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో పూర్తి చేశారు. ఆ రోజుల్లో డిగ్రీ చదివితే ఉన్నత విద్యావంతుడు అనేవారు. ఆయనకు మంచి ఉద్యోగం కూడా దక్కే ఛాన్స్ ఉన్న విశ్వనాథ్ సినిమాల మీద ఇంట్రెస్ట్తో చెన్నై వెళ్లారు. పైగా అతని తండ్రి సుబ్రహ్మణ్యన్ సౌండ్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్గా చేస్తున్నారు. దీంతో విశ్వనాథ్ కూడా అదే డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యారు. కొద్ది రోజుల పాటు సినిమాలకు ఆడియోగ్రాఫర్గా పనిచేశారు. ఆ తర్వాత అతని దృష్టి డైరెక్షన్ వైపు మళ్లింది. సాహిత్యం మీద మంచి పట్టు ఉండడంతో ఏ పాత్ర ఎలా ఉంటే బాగుంటుందో ఆయనకు బాగా తెలుసు. తనకున్న పరిచయాలు, ఆసక్తితో విశ్వనాథ్ ఒకప్పటి లెజెండరీ డైరెక్టర్ ఆదుర్తి సుబ్బారావు దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేశారు. ఆయన దగ్గరే సుడిగుండాలు సినిమాకు స్క్రీన్ ప్లే సహకారం అందించారు. కథలో కూడా తన వంతు సాయం చేశారు. అలా బాపు, బాలచందర్ లాంటి వాళ్ల దగ్గర కూడా పనిచేసి ఆత్మ గౌరవం సినిమాతో డైరెక్టర్ గా మారారు విశ్వనాథ్ గారు. ఆ మూవీ సూపర్ హిట్ కావడమే కాదు, నంది అవార్డు కూడా దక్కించుకుంది. మరుసటి ఏడాది జీవన జ్యోతికి ఇలా ఆయన సినిమాలు కమర్షియల్ గా హిట్ అయిపోయాయి. ఇక విమర్శకుల ప్రశంసలు కూడా దక్కాయి. ఇక శుభలేఖ తరువాత ఆయన వెనక్కి తిరిగి చూసుకోలేదు. 1979లో వచ్చిన శంకరాభరణం విశ్వనాథ్ను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లింది. కర్ణాటక సంగీతాన్ని దక్షిణ భారతదేశంలోని సంగీత మాధుర్యంతో తీసిన ఆ మూవీకి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. అప్పుడే భారత్లోకి వస్తున్న వెస్ట్రన్ మ్యూజిక్ కి జనం బానిసలవుతున్నారు. మన సంగీతం మసకబారుతుందని గ్రహించిన విశ్వనాథ్ మన గొప్పతనమేంటో చూడండి అని మంచి కథలో ఆ విషయాన్ని చెప్పారు. అయితే ఆ సినిమా తీసినా కొనేవారు ఎవ్వరూ ముందుకు రాలేదు. ఎంతో మందికి సినిమా వేసి చూపించినా కథ బావుందన్నారు, కానీ కొంటామని చెప్పలేదు. దీంతో విశ్వనాథ్ ఒకింత నొచ్చుకున్నారు. అయినా మీరు ఏమి ఇబ్బంది పడొద్దని నిర్మాత ఏడిద నాగేశ్వరరావు గారు తక్కువ ధరకు డిస్ట్రిబ్యూటర్లకు ఇచ్చారు. ఇక నైజాం మొత్తం ఎవరూ కొనేందుకు రాకపోవడంతో తానే ఉంచుకున్నారు. రిలీజ్ అయి 3 రోజులైనా శంకరాభరణం థియేటర్లు ఖాళీగానే ఉన్నాయి. మొదటి శనివారం రోజు కాలేజీ కుర్రాళ్లు చూసి సినిమా బాగుందన్నారు. ఆదివారం థియేటర్స్ సగం నిండాయి. దాంతో మన సినిమా పర్వాలేదు అని నిర్మాత విశ్వనాథ్కు ఫోన్ చేసి చెప్పారట.
అయితే మంగళవారం నాటికే టిక్కెట్లు దొరకని పరిస్థితి ఏర్పడిందట. డిజాస్టర్ అవుతుందన్న సినిమా బ్లాక్ బస్టర్ అయింది. ఇక డిస్ట్రిబ్యూటర్లు కూడా తమకు ప్రింట్లు ఎక్కువ కావాలని కోరడంతో దర్శక నిర్మాతల ఆనందానికి హద్దు లేదు. ఇక ఇటు భాష తెలియకపోయినా మొదట తెలుగులోనే చూశారు తమిళ జనం కూడా. సినిమా క్రేజ్ చూసి తెలుగు పాటలను అలానే ఉంచి మలయాళంలోకి డబ్ చేశారు. ఇంకేముంది, అక్కడ బ్లాక్ బస్టరే. ఇక ఆ తర్వాత జాతీయ అవార్డు దక్కింది. ఆ తర్వాత విశ్వనాథ్ కీర్తి ప్రతిష్టలు ఎవరెస్ట్ అంతా పెరిగాయి. సప్తపది తర్వాత సాగర సంగమం జాతీయ స్థాయిలో విశ్వనాథ్ కు మరోసారి గుర్తింపు తీసుకొచ్చింది. ఇక స్వాతి ముత్యంతో ఆస్కార్ రేంజ్ కు ఎదిగారాయన. ఇండియా నుంచి నామినేటెడ్ కావడంతో విశ్వనాథ్ పేరు ప్రఖ్యాతలు ఎక్కడికో వెళ్లిపోయాయి. ఇక సిరివెన్నెల, శృతిలయలు, స్వయం కృషి, స్వర్ణ కమలం, సూత్రధారులు, స్వాతి కిరణం, శుభ సంకల్పం వరకు విశ్వనాథ్ తీసిన ప్రతి సినిమా ఒక ఆణిముత్యమే. అయితే అప్పటికే రాఘవేంద్రరావు, దాసరి నారాయణరావుల హిందీలో కూడా మంచి హిట్స్ తీశారు. ఇటు విశ్వనాథ్ను కూడా బలవంతంగా బాలీవుడ్ కి తీసుకెళ్లారు ఇప్పటి స్టార్ హీరో హృతిక్ రోషన్ తండ్రి రాకేష్ రోషన్. అక్కడ జయప్రదను టాప్ పొజిషన్లోకి తీసుకెళ్లారు విశ్వనాథ్ గారు. రాకేష్ రోషన్, జితేంద్ర, మిథున్ చక్రవర్తిలను సూపర్ హిట్స్ ఇచ్చారు. బాలీవుడ్ కెరీర్ మొదట్లో శ్రీదేవికి మంచి హిట్ ఇచ్చినా అంతేకాదు, విశ్వనాథ్ విజయశాంతిని కూడా అక్కడి ఆడియన్స్ కు పరిచయం చేశారు. ఇక విశ్వనాథ్ సినిమాలకు రష్యాలో యమ క్రేజ్ ఉండేది. కొన్ని భాషల్లోకి కూడా డబ్ అయ్యాయి. దేశంలో ఏ దర్శకుడికి దక్కని ఘనత విశ్వనాథ్ సొంతమైంది. అందుకే ఆయన కళా తపస్వి అయ్యారు. అవార్డులు ఆయన వెంట పరిగెత్తాయి. సంగీత ప్రాధాన్యం ఉన్న సినిమాలు ఎక్కువగా తీసిన ఆయన బలమైన కథలో బరువైన పాత్రలతో నిండైన సంస్కృతిని చూపించేవారు. పదుల సంఖ్యలో ఫిల్మ్ఫేర్ అవార్డులు, నందులు ఒకటేమిటి, ఫాల్కే నుంచి పద్మశ్రీ వరకు ఎదిగిన కళా తపస్వి మన తెలుగు దర్శకుడు అవడం మన అదృష్టం. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కూడా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.